నమస్తే. శ్రీరాముడు సకల గుణాభిరాముడు, పరమ పావనుడు, జితేంద్రియుడు, కోదండపాణి, రఘునందనుడు, జానకీ వల్లభుడు, దాశరథి, కౌసల్యసుతుడు, ఆదిపురుషుడు, పేరేదైనా కావచ్చు. ఆ శ్రీరామచంద్రుణ్ణి ఇప్పటికీ ఎప్పటికీ పురుషోత్తముడిగానే కొలుస్తుంది లోకం. రాముడు లాంటి మనిషి, శ్రీరాముడి గుణగణాలు ఎవ్వరికీ సాధ్యం కావు. అందుకే ఆదర్శనీయుడుగా ఆ జగదభిరాముణ్ణి పూజిస్తారు. రామాయణాన్ని పరమపావన కావ్యంగా కొలుస్తారు. ఇంతకీ శ్రీరాముడు ఆదర్శ పురుషోత్తముడు ఎలా అయ్యాడు?
శ్రీరాముడు పురుషోత్తముడెలా అయ్యాడు? సకల గుణాభిరాముడి జీవితమిచ్చే సందేశమేంటి? ధర్మరక్షణలో ఆదిపురుషుడెలా ఆదర్శనీయం? శ్రీరామచంద్రుడి నుంచి ఈ తరం నేర్చుకోవాల్సిందేంటి? రామాయణం ఆదికావ్యం. కట్టే కొట్టే తెచ్చే అని మూడు ముక్కల్లో సింపుల్గా చెబుతామేగాని ఆ శ్రీరాముడి గురించి చెప్పమంటే మాత్రం రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా చాలవు. ఎందుకంటే రాముడు ఆదిపురుషుడు, సకల గుణ సంపన్నుడు. శ్రీరాముడి జననం, బాల్యం, యవ్వనం, సీతను వివాహమాడటం, తండ్రి మాటపై అరణ్యవాసం, రావణుడు సీతాపహరణం చేస్తే చేసిన యుద్ధం, రావణ సంహారం, తిరిగి అయోధ్యకు వచ్చి ధర్మం నాలుగు పాదాలపై నడిచేలా చేసిన రాజ్యపాలన, ఇలా రాముడి జీవన గమనంలో ప్రతి అడుగడుగు అణువణువు కీర్తించదగినదే. ఆ ఆదర్శమూర్తి స్వయంగా ఆచరించి చెప్పినా చేసిన సత్యవాక్ పరిపాలన, ధర్మనిష్టే ప్రతి దశలో మనకు కనబడుతుంది. అందుకే శ్రీరాముడు యుగ యుగాలకు ఆదర్శనీయుడు. రాఘవుడు నిజ జీవితంలో ఆచరించిన ధర్మనిష్ట అలాంటిది. మరి ప్రతి దశలోనూ ఆయన పురుషోత్తముడిగా కీర్తించేలా నడుచుకున్నాడు. పురుషోత్తముడంటేనే పురుషుల్లో ఉత్తముడు, సర్వోత్తమమైన వ్యక్తి అని. ఆ పేరు సార్థకమయ్యేందుకు శ్రీరాముడు ధర్మనిష్టను యజ్ఞంలా ఆచరించాడు. ఆయన జీవనశైలి, ధర్మం పట్ల నిబద్ధత, ఆదర్శ గుణాలే అందుకారణం. రామాయణమంటే రాముడు పుట్టడం, సీతను పెళ్లాడటం, రావణ సంహారం మాత్రమే కాదు. అంతకు మించి రాముడి ప్రతి గుణాన్ని, ప్రతి సందర్భాన్ని ఆదర్శవంతంగా ఈ తరానికి తెలిసేలా చేయడం. వాల్మీకి మహర్షి ఆదికావ్యానికి మూలమే ఒక ప్రశ్నతో మొదలైంది.
వాల్మీకి రామాయణాన్ని ఏదో అందరిలా రాయాలని అనుకుని రాసింది కాదు. నారద మునీంద్రుడిని ఒక సందేహంతో ప్రశ్నించగా వచ్చిన సమాధానం నుంచి పుట్టింది ఆది కావ్యం. ఈ విశ్వంలో అద్భుతమైన షోడశ గుణ సంపన్న అంటే 16 దివ్యమైన గుణాలున్న మానవుడు ఎవరైనా ఉన్నాడా అని వాల్మీకి నారదుణ్ణి ప్రశ్నించాడు. ఆ 16 గుణాలు చాలా గొప్పవి. ఒక మనిషిలో ఒకటో రెండో మంచి గుణాలుంటే ఓకే, కాని 16 గుణాలా? పైగా సామాన్యులకు దేవుళ్లకు కూడా సాధ్యం కాని గుణాలంటే కష్టమే. అలాంటి అసాధ్యమైన వ్యక్తిత్వం, సుగుణాలను పుణికిపుచ్చుకున్న వ్యక్తి ఒక్కడున్నాడన్న నారదుని సమాధానంతోనే వాల్మీకి రామాయణం మొదలైంది. ఆ వ్యక్తే శ్రీరాముడు. ఆయన జననం, బాల్యం, యవ్వనం, సీతతో పరిణయం, పితృవాక్ పరిపాలన అన్నీ ఆదర్శమే.
సత్యమేవ ఈశ్వర, సత్యే ధర్మ ప్రతిష్ఠిత, సత్యంలోనే ధర్మం ప్రతిష్ఠితమై ఉన్నది. సత్యమూలాని సర్వాణి, సమస్తమునకు సత్యమే మూలము. సత్యాన్నాస్తి పరంపదం, సత్యాన్ని మించిన పరమోత్తమ పదము ఇంకొకటి లేదు. అడుగడుగున అనేక అంశాలలో కూడా మనిషి మనీషి కావడానికి, మానవుడు దివ్య మానవుడు కావడానికి మార్గదర్శనం చేస్తుంది.
గుణగణాలను వర్ణిస్తూ అసలు వాల్మీకి అడిగిన ప్రశ్నే అసాధ్యమైనదంటే దానికి నారదుడిచ్చిన ఏకవాక్య సమాధానం మరింత అద్భుతమని రామాయణ సారం తెలిసిన పండితులు అంటారు. ఆజానుబాహుడు, తామర పువ్వుల్లాంటి కన్నులున్నవాడు, వంశకీర్తిని పెంచేవాడు, అందరినీ సమానంగా చూసేవాడు, అందరితో ఒకేలాగా ప్రవర్తించేవాడు, ఎంత పెద్ద విపత్తునైనా యుద్ధాన్నైనా అదరక బెదరక చెదరక ముందుండి నడిపించే నాయకుడు, ధర్మ సూక్ష్మాలన్నీ తెలిసినవాడు, ఎవరు ఏ చిన్న సాయం చేసినా మరిచిపోని గుణవంతుడు, ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాడు, ఏ పని మొదలుపెట్టినా ఎన్ని విఘ్నాలెదురైనా దీక్షగా ఆ పనిని పూర్తి చేసేవాడు, ఆలోచన యుక్తి కలగలిసినవాడు, పరమ పరాక్రమశాలి, అలాగే సమస్త జీవులతో దయగా మసులుకునేవాడు, ధర్మనిష్ట సకల శాస్త్రాలు తెలిసిన కోవిదుడు, కోపాన్ని జయించినవాడు, ఇంద్రియాలను జయించినవాడు, అవసరమొచ్చినప్పుడు మాత్రమే పరాక్రమాన్ని చూపేవాడు, ఎన్నిసార్లు చూసినా మళ్లీ మళ్లీ చూడాలనిపించేంత అపారమైన తేజస్సు గల అందగాడు, మనిషంటే ఇలా ఉండాలనేలా ఆదర్శనీయమైన సకల గుణ సంపన్నుడు, అది ఈ కాలంలోనే ఉన్నాడా అని త్రేతాయుగంలో వాల్మీకి వేసిన ప్రశ్నలన్నింటికీ నారదుడు చూపించిన, ఇచ్చిన ఒకే ఒక్క అద్భుతమైన సమాధానం శ్రీరామచంద్రుడు.
ఒకటే బాణం, ఒకటే మాట, ఒకటే సతి. ఇది శ్రీరాముడు ఆజన్మాంతం అనుసరించిన విధానం. రామబాణానికి తిరుగులేదు. రాముడు మాట చెబితే తిరుగుండదు. విలువిద్యల్లో ఆయనకు సాటి ఎవరూ లేరు. అస్త్రశస్త్రాల్లోనే కాదు, ధర్మశాస్త్రాల్లోనూ అపార పాండిత్య కోవిదుడు. సమన్యాయం, నీతి నియమాలతో జీవించిన రాజు శ్రీరాముడు. క్షత్రియులు ఎంతమందినైనా వివాహం చేసుకోవచ్చు, కానీ రాముడు ఏకపత్ని వ్రతుడు. జీవితాంతం ఒకే భార్య ఉండాలన్న గొప్ప సంస్కృతికి ఆద్యుడు. స్నేహానికి విలువనివ్వటం, చిన్న జీవి అయినా సరే సాయం చేస్తానంటే కాదనని మృదు మనస్తత్వం ఆయనది. అలాగని శౌర్య పరాక్రమాలు చూపించాల్సిన చోట ఎప్పుడూ వెనకడుగేయలేదు.
రాముడు మంచి బాలుడే కాదు, మర్యాద పురుషోత్తముడు కూడా. బాల్యం నుంచి పెరిగి పెద్దయ్యే వరకు, ఆ తరువాత రాజుగా రాజ్యపాలన చేసేదాకా ప్రతి ఘట్టంలో ఏదో ఒక సందేశాన్ని తన ఆచరణతో ప్రజలకు చెబుతూనే వచ్చాడు. తాను ముందు ఆచరించిన తరువాతే ప్రజలకు ఆ మార్గాన్ని చూపించేవాడు. తల్లిదండ్రులు, గురువులతో భక్తి ప్రేమగా ఉండాలని రాముడు బాల్యంలోనే నిరూపించాడు. యుక్త వయస్సు రాగానే విలువిద్యలో ఆరితేరి సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు. గురువు చెప్పే ప్రతి మాటను ఆలకించి ఆచార్య దేవోభవ అనే మాటకు అర్థం చెప్పాడు. విద్యాబుద్ధుల్ని పొందేందుకు వశిష్ఠ విశ్వామిత్రులను పూజించిన రాముడు వాళ్ల ఆజ్ఞతో రాక్షసుల్ని ఎందరినో వధించి ప్రజలకు అండగా నిలిచాడు.
రథాల మీద తిరిగినటువంటి రాముడు అడవుల్లో పట్టుకొని గురువుని ఆశ్రయిస్తూ నడుచుకుంటూ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్తున్నావు, ఏ ప్రశ్న లేదు. అంటే గురువుకి ఎదిరించి మాట్లాడకూడదు, గురువుని ప్రశ్నించకూడదు, గురువు ఎట్లా చెప్తే అలా నడుచుకోవాలి అని గురు శిష్య సంబంధాన్ని కూడా చూపించినటువంటి వాడు రాముడు.
అవసరమైన చోట శౌర్య పరాక్రమాలను చూపించి తీరాలని రాముడి జీవితం చెబుతుంది. సీతా స్వయంవరాన శివధనస్సును ఒక్క దెబ్బతో పెళ్ళున విరిచి తన శౌర్య పరాక్రమాలను జనకరాజుకు చూపించాడు. అలాగని పెద్దలకు చెప్పకుండా పెళ్లి చేసుకోలేదు. తన వంశ గోత్రాలన్నింటినీ గురువుల ద్వారా వివరించి దశరథుడి ఆమోదంతోనే సీతమ్మను పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. వీర శౌర్య పరాక్రమాల్లో ఎంత బలమైనవాడో పెళ్లి, కుటుంబ బాంధవ్యాలకు అంతే విలువిచ్చినవాడు శ్రీరామచంద్రుడు.
మానవ రూపంలో జన్మించిన రాముడు ప్రతి అడుగులో ధర్మం, నీతి, న్యాయాన్ని పాటించాడు. తండ్రి దశరథ మహారాజు ఇచ్చిన మాట ప్రకారం 14 ఏళ్ల వనవాసాన్ని సంతోషంగా ఒప్పుకున్నాడు. ఎదిరించలేదు సరికదా, కనీసం ఎందుకు అని ప్రశ్నించలేదు. పెద్దల మాటకు విలువ ఇవ్వాలనే సంస్కారాన్ని ప్రపంచానికి ఆనాడే చాటాడు. రాజ్యకాంక్ష లేకుండా త్యాగానికి నిలువుటద్దంలా నిలిచాడు. అక్కడ ఆ సందర్భంలో రాఘవుడు చూపింది కర్తవ్యనిష్ఠ. రాముడు సీతతో ఎంత ప్రేమగా ఉంటాడో సోదరులు, స్నేహితులు, ప్రజలందరితో అంతే గౌరవ మర్యాదలతో వ్యవహరించేవాడు. ఆ సద్గుణమే శ్రీరాముణ్ణి వినయ విధేయరాముడిగా కీర్తించేలా చేసింది. రాజ్యాధికారం ఉన్నప్పుడే కాదు, ఏమీ లేని వనవాస సమయాన కూడా అంతే స్థితప్రజ్ఞత చూపించాడు రఘుకులోత్తముడు. అయోధ్యలో పంచభక్ష పరమాన్నాలు, బంగారు వస్త్రాలను ధరించిన రామయ్యే వనవాసంలో నూలు వస్త్రాలతో మునిలా జీవించాడు. కందమూలాల్ని తిని జంతువులు, పక్షులతో కలిసి జీవించాడు. ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా ఉండటం కాదు, అన్ని సమయాలను స్వాగతించాలి. ఎప్పటికీ ఒకే రకంగా మనసును నిశ్చలంగా పెట్టుకుని జీవించాలనే సత్యాన్ని ఆచరించి చూపిన మహనీయుడు కౌసల్య కుమారుడు. ఏ ఒక్కరినో ఒకలా చూసే తత్వం కాదు రాముడిది. సమానత్వం, దయ అనే గుణాల్లో దాశరథికి ఎవరూ సాటిరారు. అరణ్యవాసంలో సుగ్రీవుడు, హనుమంతుడు, గుహుడు లాంటి విభిన్న జాతులతో, రకరకాల వర్గాలతో స్నేహం చేశాడు. వాళ్లకు ప్రతి సాయం ఆశించకుండా సాయం చేశాడు. వాలిని చంపి సుగ్రీవుణ్ణి కిష్కింధకు రాజును చేయడం వెనుక ఆంతర్యం అదే. అలాగే భక్తితో సమర్పించే, చేసే ఏ పనిని తిరస్కరించలేదు. ఆఖరికి వానరులు రాళ్లతో వారధి నిర్మించేటప్పుడు చిన్నదైన ఉడత సాయం చేసినా నిర్లక్ష్యం చెయ్యలేదు, తక్కువ చేసి చూడలేదు. ఇక్కడే రాముడికి అన్ని జీవులతో ఉండే ప్రేమ, వినయం, సమానత్వం, స్నేహం, దయ మనకు అర్థమవుతుంది.
ధర్మానికి ప్రతీక శ్రీరాముడు, ధర్మానికి ప్రతిరూపం దశరథ నందనుడు. తండ్రి మాట జవదాటక ఇచ్చిన మాట కోసం కట్టుబడి అరణ్యాలకు వెళ్లిన తనయుడిగా, సోదరులను అభిమానించిన అన్నగా, పరిస్థితుల ప్రభావంతో భార్య దూరం కాగా నిరంతరం ఆమె కోసం పరితపించిన భర్తగా ఒక్కో సమయంలో రాముడి గుణగణాలు, ఔన్నత్యం అనితర సాధ్యం. రావణ సంహారం తర్వాత కూడా ప్రజల మాటకు విలువనిచ్చిన రాజుగా ఎక్కడా ధర్మం తప్పలేదు. ప్రజల సంక్షేమం, ధర్మం కోసం ఏ రాజు చెయ్యని త్యాగాలు శ్రీరాముడు చేశాడు.
అరణ్యవాసంలో రాముడు నడుచుకున్న తీరు చాలా గొప్పది. రాకుమారుడిగా ఉన్న సమయంలో ఎప్పుడూ అహంకారం దరిచేరనివ్వలేదు. అరణ్యవాసంలో సాధారణ వ్యక్తిలాగే జీవించాడు. శబరి, గుహుడు, జటాయు లాంటి వారిని అక్కున చేర్చుకుని సానుభూతి చూపాడు. సుగ్రీవుడు, విభీషణులకు ఆశ్రయమిచ్చి స్నేహహస్తాన్ని, కరుణతత్వాన్ని చాటాడు. రాముడిలో తనవారి పట్ల ఎంత ప్రేమ ఉందో దుష్టులను శిక్షించే విషయంలో ధైర్యం, తెగింపు కూడా అంతే ఉంది. సీతాదేవిని రావణుడి చెరనుంచి కాపాడేందుకు రాముడు చేసిన సాహసం భార్యపై భర్తకుండాల్సిన బాధ్యత, ప్రేమను చూపుతుంది. అదే సమయంలో రావణ సంహారం కోసం ధైర్య పరాక్రమాలు వేడకుండా రాముడు చూపిన కార్యదీక్ష, నాయకత్వం, యుద్ధ కౌశలం అజరామరం.
పట్టాభిషేకం జరుగుతుంది అని తెలిసినప్పుడు ఎలాంటి మానసిక స్థితి ఉన్నదో, అరణ్యానికి వెళ్ళి 14 ఏళ్ళు అరణ్యవాసం చేయాలన్నప్పుడు కూడా అంతే ప్రశాంతత, గంభీరత రామచంద్రమూర్తిలో ఉన్నది. కనుకనే ఆయన పురుషోత్తముడయ్యాడు, మర్యాదారాముడయ్యాడు, మర్యాదా పురుషోత్తముడిగా అందరి చేత కీర్తింపబడ్డాడు.
సీతాపహరణంతో నిరాశ నిస్పృహలకు లోను కాలేదు అరవిందలోచనుడు. జాతి, కులం, స్థితి భేదాన్ని ప్రదర్శించకుండా హనుమంతుడితో స్నేహం, వానరసేనకు నాయకత్వం వహించాడు. లంకను చేరి అత్యంత బలవంతుడైన రావణ సంహారం చేశాడు. ఇది శ్రీరాముడి శౌర్య పరాక్రమ నాయకత్వ లక్షణాలకు ప్రతీక. అదే సమయంలో విభీషణుడు శరణు కోరితే నమ్మి చేరదీశాడు. అలా ఆదర్శ నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి రఘువంశ తిలకుడిలో. రావణ సంహారం తరువాత సీతమ్మతో తిరిగి అయోధ్యకొచ్చి మహారాజుగా రాముడు ధర్మ సంస్థాపన చేశాడు. రామరాజ్యంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. ప్రజల మాటకు విలువిచ్చాడు. ప్రజామోదం 100కు 100% ఉండాలన్నాడు. తన వ్యక్తిగత సుఖాల కంటే ఇతరుల శ్రేయస్సుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రతి ఒక్కరి మాటను ధర్మతర్కంతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. అందుకే సీతమ్మను తీసుకొచ్చాక కూడా ప్రజల్లో సందేహాలు తలెత్తితే రాజధర్మాన్ని పాటించి జానకిని అడవులకు పంపాడు. అగ్ని పరీక్ష చేసేందుకు కూడా వెనకాడలేదు. ఇక్కడ రాజుకు ప్రజలకు మధ్య ఉండాల్సిన సమన్యాయం, త్యాగధర్మాన్ని అనుసరించాడు రాముడు.
శ్రీరాముడు మానవ మాత్రుడే అయినా సంకల్ప బలంతో భగవత్ స్వరూపం ఎలా అయ్యాడు? ధర్మరక్షణలో ఆదిపురుషుడు ఎలా ఆదర్శనీయుడు? సకల గుణాభిరాముడిగా వర్ధిల్లిన ఆయన మానవ జాతికిచ్చే సందేశమేంటి? రామాయణం నుంచి, రాముడి గుణగణాల నుంచి ఈ తరం ఏం నేర్చుకోవాలి?
రాముడు సాధారణ మానవుడిగా భూమిపై జన్మించినప్పటికీ ఆయన్ను దేవుడిగా చేసింది తన నడవడికే. పురాణాల ప్రకారం రాముడు భగవాన్ విష్ణువు అవతారంగా భూమిపై ధర్మాన్ని పునరుద్ధరించడానికి, అధర్మాన్ని నాశనం చెయ్యడానికి ఎత్తిన అవతారంగా చెబుతారు. రావణుడి దుష్టత్వాన్ని అంతం చెయ్యడానికే రాముడు జన్మించాడని అంటారు. కాని ఈ క్రమంలో మానవుడిగా రాముడి జీవితం, ఆయన అనుసరించిన జీవన విధానం, చేసిన సంకల్పం, సాధించిన లక్ష్యాలే పురుషోత్తముణ్ణి చేశాయి. జీవిత విలువలను, సత్య ధర్మాలను బోధించేదే రామాయణం. శ్రీరాముడి ప్రతి అడుగు ధర్మ నిరతికి నిదర్శనం. మనిషి గుణగణాలు ఎలా ఉండాలన్న దానికి రఘుకులోత్తముడైన శ్రీరాముడు ప్రతీక. రాముడు ధర్మం, సత్యం, కరుణ, ధైర్యం, వినయం లాంటి అసాధారణ గుణాలను ప్రదర్శించాడు. సీత కోసం శివధనస్సును విరిచిన బలం, తండ్రి కోసం రాజ్యాన్ని వదిలిన త్యాగం, భార్య కోసం సముద్రాలు దాటిన సాహసం, రాక్షస సంహారం చేసిన పరాక్రమం, మళ్లీ అయోధ్యలో ధర్మస్థాపనతో రాజ్యం ఏలడం, తిరిగి తాను ఎంతో అమితంగా ప్రేమించే సీతను ఎడబాయటం, మొత్తంగా రాముడి జీవితమంతా ధర్మం కోసం సాగించిన పోరాటమే. ఇవి సామాన్యులు చెయ్యలేరు.
మనం సామాన్యంగా ఎవరైనా కనపడగానే వాళ్ళు మనను పలకరించాలన్న అహంకారంతో ఉంటాం. కానీ స్వామి అలా కాదు, పూర్వభాషే. ముందర తాను మాట్లాడతట, తరువాత ప్రతివాడికి తన గురించి తాను చెప్పుకోవాలన్న తాపత్రయం బాగా ఉంటుంది కాబట్టి దాన్ని శ్రద్ధగా వింటూ మితభాషిగా ఉంటాడట. మితభాషిత్వమే కాకుండా స్మితభాషి, నవ్వుతూ మాట్లాడతాడు. నువ్వు ఆయనను ఆదర్శంగా తీసుకుని నీ జీవితంలోకి ముందు నడవగలిగినప్పుడు అద్భుతమైన ఆనందం నీ సొంతమవుతుంది.
రాముడి నుంచి మనం ఏం నేర్చుకోవాలన్నది రామాయణం చెబుతుంది. ప్రతి పురుషుడు గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగిన వాడిలా ఉండాలని చెబుతుంది. నిత్యం సత్యం పలకాలని, దృఢమైన సంకల్పంతో ముందుకెళ్లాలని, అదే సమయంలో అన్ని ప్రాణులను సమదృష్టితో చూడాలని బోధిస్తుంది. విద్య, సమర్థత, ధైర్యం ఇలా రాముడిలోని షోడశ మహాగుణాల్లో ఏ కొన్ని ఉన్నా మానవుడు కూడా మహనీయుడుగా మారతాడు. దీన్ని ఆచరించిన గొప్ప వ్యక్తులు చరిత్రలో ఎందరో. కాబట్టే వాల్మీకి రామాయణం ఆదర్శ ఆదికావ్యంగా వర్ధిల్లుతోంది. శ్రీరాముడు పురుషోత్తముడిగా కీర్తించబడుతున్నాడు.